Husnabad schedule వసతి గృహాన్ని ఇంజనీరింగ్ హాస్టల్గా మార్చిన అధికారులు, ధర్నాలు చేస్తామని హెచ్చరించిన దళితులు. హుస్నాబాద్ షెడ్యూల్ వసతి గృహాన్ని ఇంజనీరింగ్ హాస్టల్గా మార్చిన అధికారులు వెంటనే విరమించకపోతే దళిత సంఘాల ఆధ్వర్యంలో ధర్నాలు, రాస్తారోకాలు చేపడతామని డిమాండ్ చేశారు. గత నలభై సంవత్సరాల నుండి ఎస్సీ బాలికల రాష్ట్రాలను ఎంతో కష్టపడి తెచ్చుకున్న హుస్నాబాద్ స్థానిక వాసులు మరియు మాజీ ఎమ్మెల్యేలు ఎస్సీ వసతి గృహాలు, ఎస్సీ మేనేజ్మెంట్ హాస్టల్ అద్దె కిరాయిలో ఉంటున్నారు. మరియు వాటిని పట్టించుకొని అధికారులు, ఆర్డీఓ ఇది ఎలా పట్టించుకొని కళాశాలకు అప్పగించారు? మా ఎస్సీ హాస్టల్ మాకే ఉండాలని మరియు పేద పిల్లలకు అన్యాయం చేసినటువంటి అధికారులు వివిధ గ్రామాల నుండి, పట్టణం నుండి కూడు గుడ్డ లేని పిల్లలు చదువుకునే పిల్లల పొట్టను కొడుతున్నారని అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణ్ కి, జిల్లా కలెక్టర్ కి, రాష్ట్ర షెడ్యూల్ కులాల రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు దళిత నాయకులు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ కి విన్నపాన్ని చేశారు. ఈ నియోజకవర్గంలో ఎస్సీ బాలికల వసతి గృహం ఎక్కడా లేదు. కావున అధికారుల నిర్లక్ష్యం వల్లే విద్యార్థులు రావడం లేదు. ప్రతి పల్లెకు వెళ్లి, ప్రతి వాడకెళ్లి సమీకరించి బోధించి పిల్లలని తీసుకురావడం లేదు. మంత్రి నియోజకవర్గంలో ఎస్డబ్ల్యూ ఆఫీస్ లేదు, ఎస్సీ బాలుర వసతి గృహం లేదు, బీసీ వసతి గృహ హాస్టల్ లేదు, మేనేజ్మెంట్ హాస్టల్ పక్క గృహం కట్టించాలి. దళిత పేద పిల్లలకు వసతి గృహాన్ని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కనీసం కాంపౌండ్ వాల్ కూడా లేదు, రక్షణ లేదు. కావున వెంటనే కాంపౌండ్ వాల్ హాస్టల్ నుండి స్కూలుకు వెళ్లాలంటే ఆర్టీసీ బస్సులు ఆగడం లేదని పిల్లలు ఆరోపిస్తున్నారని తెలిపారు.
మరి దీన్ని మన ఇంజనీరింగ్ కళాశాలకు మార్చేటువంటి మన అధికారులు, అదేవిధంగా మరి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఇక్కడ మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ నిర్ణయం వెంటనే దీన్ని వివరణను మరి వెనుకకు తీసుకోవాలి. మా ఎస్సీ హాస్టల్ అనేది గత నలభై సంవత్సరాల నుంచి మా ఎస్సీ బాలికల హాస్టల్ ఇది. గురుకుల హాస్టల్ లేకముందు, మరి అనేక పాఠశాలలు లేకముందు, గురుకుల హాస్టల్ లేకముందు మరి ఇక్కడ ఈ నివాస స్థలం మేము హుస్నాబాద్లో గత కొన్ని సంవత్సరాల క్రితం ఇది మేము పోరాట చేసుకున్నటువంటి గురుకుల హాస్టల్ ఇది. కాబట్టి ఈ మరి హాస్టల్ను మరి గృహ వసతి గృహాన్ని వెంటనే దీన్ని మా పిల్లలను గ్రామ గ్రామాన మరి వెళ్ళి బాలికల హాస్టల్లో మరి యథావిధంగా ఉంచాలి. ఇంజనీరింగ్ కళాశాల పిల్లల్ని ఇక్కడ ఉంచుకుంటే అత గత కొన్ని సంవత్సరాల క్రితం కూడా గోదంగడ్డ కాడ ఎస్సీ బాలుర హాస్టల్ ఉండే, దాన్ని కూడా బీసీ హాస్టల్గా మార్చడం జరిగింది. కాబట్టి మంత్రి గారు, అధికారులు వెంటనే దీన్ని వెనుకకు తీసుకొని మా ఎస్సీ బాలికల హాస్టల్ మళ్ళీ యథావిధిగా ఉండాలి. ఎందుకంటే ఎస్సీ మళ్ళీ ప్రభుత్వ బాలుర కళాశాల అని మనం పెట్టడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారు, మా డీడీ మేడం గారు, మా social media D D madam, collector గారు వెంటనే దీన్ని వెనుక తీసుకొని మా పిల్లలకి అదేవిధంగా ఇప్పుడు ఎస్సీ గురుకుల హాస్టల్లో కూడా ఉన్నటువంటి పాఠశాలలు కూడా నడుస్తున్నాయి. కాబట్టి వెంటనే ఏదంటే వసతి గృహాల మరి బీసీ హాస్టల్ కూడా ఉన్నాయి, వాటిని మా హాస్టల్ మాత్రమే దీన్ని వినియోగించుకోవాలి, వేరే హాస్టల్కు మార్చకుండా దయచేసి దీన్ని వెనక తీసుకోవాలని చెప్పుకుంటూ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ పాఠశాలలో చదివినటువంటి ఈ హాస్టల్లో ఉన్నటువంటి చాలామంది ఉపాధ్యాయులు అయినరు, కలెక్టర్లు అయినరు, మరి లాయర్లు అయినరు. కాబట్టి ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ మా వసతి గృహాన్ని మాకే ఉండాలని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.